ఒక గొప్ప డైరెక్టర్ అండి.
అవునండి.
ఎందుకంటే 100 సినిమాలు పైగా దర్శకత్వం చేసి అందులోనూ సూపర్ హిట్స్ కొట్టడం అంటే మామూలు విషయం కాదనమాట.
హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. ఇవాళ మనం ఎక్కడున్నామో తెలుసా? కోనసీమ ప్రాంతానికి దగ్గరలో ఉన్నామండి. విభిన్నమైన సినిమాలతోటి తనకంటూ ఒక గుర్తింపును క్రియేట్ చేసుకున్న ఒక గొప్ప వ్యక్తి ఆయనే లెజెండరీ డైరెక్టర్ Kodi Ramakrishna గారండి. ఆయన గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు, ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, బాల్యం నుంచి ఆయన ఎలా సినిమా ఇండస్ట్రీకి వచ్చారు, ఎవరి సహకారంతో వచ్చారు, ఎంతమందికి హెల్ప్ చేశారు, అలాంటి లెజెండరీ డైరెక్టర్ గురించి ఈ వీడియోలో మీకు నేను చూపించాలనుకుంటున్నానండి. మనం ఆ ఊరు లోపలికి వెళ్ళి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం, పదండి. ఇవాళ మనం Kodi Ramakrishna గారి గురించి తెలుసుకునే విషయంలో భాగంగా ఇక్కడ ఒకసారి నుంచొని ఉన్నారండి, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మేము Suhari Vibes ఛానల్ నుంచి వస్తున్నాం సార్. సార్ Kodi Ramakrishna గారి గురించి మీకు తెలిసిన విషయాలు మీ మాటలో చెప్పండి.
Kodi Ramakrishna గారు పాలకొల్లేనండి. ఆయన సినీ డైరెక్టర్గా దాసనారాయణ గారు ప్రథమ శిష్యుడు అండి. 100 సినిమా డైరెక్షన్ చేశాడు ఆయన పాలకొల్లు. ఆయనకి థియేటర్ అండి, యూనియన్ బ్యాంక్ ఒకటి ఉందండి, అక్కడ దేశాలమ్మ గుడి దగ్గర ఒక ఇల్లు ఉందండి. తర్వాత అక్కడ ఒక సైట్ ఉందండి, టెలిఫోన్ ఎక్స్చేంజ్ గారు ఖాళీ సైట్ ఉందండి. ఆయనకి ఇద్దరు అమ్మాయిలు అండి. ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది. చిన్న అమ్మాయి భీమవరం అండి, పెద్ద అమ్మాయి హైదరాబాద్. ఆవిడ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. థియేటర్ మెయిన్ బుజ్జి గారిని థియేటర్ మెయింటైన్ చేస్తారు.
ఓకే సార్, మీకు ఎంతవరకు తెలుసా సార్ని? అంటే చూసారా?
అది అత్తమానం వచ్చినప్పుడల్లా ఆంజనేయ స్వామి దైవభక్తి ఎక్కువ అండి. కొల్లేరు వెళ్ళాలన్నా గుళ్ళకి వెళ్ళాలన్నా దేవుడి సినిమాలు ఎక్కువ తెస్తారండి.
అవును అవును.
వచ్చినప్పుడల్లా ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటారండి. దైవభక్తి ఎక్కువ.
ఎక్కువ సార్ సినిమాలన్నీ
అమ్మవారు దైవభక్తి అండి, భక్తి ఎక్కువ అండి. వచ్చారంటే కొల్లేరు వెళ్తారండి. ఇక్కడ వచ్చాక లలిత కళాంజలి అని ఇక్కడ ఒక స్థాపించారండి. స్థాపించి నాటకాలు గీటకాలు అన్నీ వేసేవారు. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో మన్నాడు కొల్లేరు వెళ్ళేవారు. ఏ గుడికి వెళ్ళాలన్నా అంతర్వేదాలన్నా కొల్లేరు వెళ్తారు. దైవభక్తి ఎక్కువ. ఆయనకి అనారోగ్యం స్ట్రోక్ వచ్చి పాపం ఆరోగ్యం చెడిపోయి కాలం చేశారు.
అదే
ఓకే సార్. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సార్, అంటే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
హైదరాబాద్ అయిపోయి హైదరాబాద్లో ఉంటారండి.
మేడం గారు వైఫ్
ఇక్కడికి వస్తుంటే హైదరాబాద్లో ఉంటారండి.
వాళ్ళు కూడా అక్కడే ఉంటారు.
అక్కడే ఉంటారండి. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వస్తారండి.
అప్పుడప్పుడు ఉంటారు.
ఏదైనా ఎవరైనా పరిస్థితి.
ఎక్కడండి వాళ్ళ హౌస్ ఎక్కడండి?
వెళ్ళ
హౌస్ ఇక్కడ దేశాలం గుడి వెనకాల సందులో ఉందండి, పాత ఇల్లు అండి.
హ్మ్. ఎవరన్నా ఉంటారా సార్ అక్కడ?
ఎవరు ఇంకా అమ్మగారు లేరు, ఎవరు లేరండి. ఇంకా అది అమ్మేశారో ఉందో తెలియదండి.
ఆ!
ఆ మేనల్లు ఎవరు ఉండేవారండి.
ఓకే. ఆయన పుట్టింది ఈ ఊర్లోనేనా సార్?
పాలకొల్లు
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు అక్కడ ఆ ఇంట్లో పుట్టారు. ఆ ఇల్లు అక్కడుంది. ఓకే.
చిన్న ఇల్లు ఏదో పెంకుటిల్లు ఉందండి.
హ్మ్. హ్మ్. ఎవరు ఉండట్లేదు.
ఎవరు ఉండలేదండి, హైదరాబాద్లో ఉంటారండి.
ఓకే.
ఎప్పుడైనా వస్తూ ఉంటారండి.
హ్మ్.
ఆ పాప భీమవరం వాళ్ళు వస్తుంటారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే ఆయన థియేటర్ మెయింటైన్ చేస్తారు కానీ జమునాకైతే వస్తారు.
Okay sir. Okay sir. Sir.
నన్ను ఇచ్చారు డేటు గీటు అన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆయన పుట్టినరోజు పోయినరోజు అన్నీ భోజనాలు పెడతారు, బాగా చూస్తారు రామకృష్ణ.
హ్మ్. మీకే సినిమాలు ఇష్టము? సార్ తీసిన సినిమాల్లో?
అట్లా సార్ సినిమా దేవుడి సినిమా అండి.
హ్మ్.
అది మన ఇది తీశారు కదా అమ్మవారి సినిమా, బాగా హైయెస్ట్ అయింది.
హ్మ్. అమ్మోరు సినిమా. హ్మ్.
పేరు బాగా అమ్మవారు బాగా హైయెస్ట్ దేవుడి సినిమా బాగా అయ్యి బాబోయ్ చాలా డైరెక్టర్ కామెడీ సినిమాలు కూడా బాగా తీస్తారు.
హ్మ్. హ్మ్. సార్ సినిమాలన్నీ కొంచెం భిన్నంగా ఉంటాయి అందరికంటే. ఓకే. హ్మ్.
డైరెక్షన్ బాగా 100 చిత్రాలు డైరెక్షన్ చేశారండి ఫోటోలు.
హ్మ్. హ్మ్. అవును.
Kodi Ramakrishna ప్రథమ శిష్యుడు అండి.
హ్మ్.
రవిరాజ పినిశెట్టి ఈయన కోడి రామకృష్ణ, రేలంగి నరసింహరావు గారు ఇక్కడ లోన ఆయన హైదరాబాద్ ఉంటున్నారు.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు డైరెక్టర్ ఈయన అందరూ ప్రథమ శిష్యుడు, Kodi Ramakrishna ప్రథమ శిష్యుడు.
దాసరి నారాయణ గారికి. అవును.
అదండి బాగుంటారు.
హ్మ్. Okay sir.
Allu Ramalinga గారు కూడా పాలకొల్లు, చలం గారు కూడా పాలకొల్లు.
హ్మ్. హ్మ్. అవునండి. పాలకొల్లులో చాలా గొప్ప వ్యక్తులున్నారు.
ఉన్నారు ప్రముఖులండి.
<laughs> ఆ!
చలం గారు పాలకొల్ల,
రాజ్ ఇక్కడ దేశాలం కూడా వెనకాలండి
ఓకే.
ఆయన కూడా అక్కడే.
ఆయన కూడా అక్కడే.
ఆహా,
హ్మ్.
అల్లు
పాత యాక్టర్ చలం గారు.
అవును.
రామలింగ గారు అక్కడ సుబ్బారావు గుడి గారు.
హ్మ్.
ఆహాహా. దాసనారాయణరావు గారు.
దాసనారాయణ గారు ఇక్కడ అండి, గోపాలం గారు హాస్పిటల్ అని వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు హౌస్ ఇక్కడ దాసరి మెడికల్ అయి ఉన్నారు అక్కడ
ఆహాహా.
హ్మ్.
వాళ్ళ తమ్ముళ్ళు.
Okay sir. Okay. మంచి విషయాలు చెప్పారు మాకు. చాలా thanks అండి.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, కోడి రామకృష్ణ గారి గురించి తెలుసుకునే విషయాల్లో భాగంగా వాళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు ఎక్కడ అని చూసుకుంటూ వచ్చాం కదండి. ఇప్పుడు ప్రస్తుతం ఆ ఇల్లు అయితే లేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ స్కూటీ దగ్గర నుంచి ఆ లాస్ట్ బిల్డింగ్ వరకు కూడా కోడి రామకృష్ణ గారు ఒకప్పుడు ఉన్న ఇల్లు, అప్పట్లో ఉండే ఒక చిన్న ఇల్లు, అది ప్రస్తుతం ఇక్కడ ఉన్న వ్యక్తులు కొనుక్కొని ఈ విధంగా దాన్ని రీమోడల్ చేసుకున్నారండి. ప్రస్తుతం అయితే కోడి రామకృష్ణ గారు ఆంధ్ర బ్యాంక్ పైకి అయితే మారారు అని ఒక ఇన్ఫర్మేషన్ మనకు తెలిసింది. ఈ చివరి వరకు కూడా మనకు కనిపిస్తున్నంత వరకు కూడా ఒకప్పుడు మన డైరెక్టర్ గారు నివసించిన ప్లేస్ అండి ఇది. ఒకసారి చూడండి.
అది ఇంకేం కాదు.
ఓకే, ఇంకేమన్నా?
ఇంకా దాసనారాయణ నీళ్ళు అన్నగారు తమ్ముడు అందరూ
మీకు ఇంకా మీకు కొద్దిగా వివరాలు కావాలన్నా సరే మన కేకేఎం గారు ఉన్నారు కదా, కేకేఎం ఉందా?
కేకేమంటే ఎవరు? గణేష్ గారు మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం ఎందుకు మా సినిమా దగ్గర చెప్పేస్తారు కదా, మా దగ్గర చెప్పేస్తారు నన్ను ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
అంటే వాళ్ళు చుట్టాలు కూడా ఉన్నారు కదా అక్కడ.
వాళ్ళు సినిమా దగ్గరికి వెళ్ళిపోతే అన్ని చెప్పేస్తారు, వాళ్ళు చెప్పేస్తారు మన వాళ్ళకి.
చెప్పేస్తారు, తీసుకెళ్ళిపో.
ఇంకేం లేదు. అమ్మగారు కూడా ముఖం చూపించిన ఒకసారి, అమ్మగారు ముఖం చూపించిన ఒకసారి.
Kodi Ramakrishna పాటలు ఇదే కదా.
ఇదే ఇదే అదే అమ్మగారు బాగా
ఇదేనండి.
చూసారమ్మా ఎప్పుడన్నా కోడి రామకృష్ణ గారిని చూసారా?
సార్.
పుట్టిన ఇక్కడ పుట్టారు, ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ
ఆహా! ఇక్కడ మీరు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారన్నమాట.
అవునండి, అవును.
పుట్టారు
ఆహాహాహా! ఎలా ఉండేవాళ్ళమ్మా అప్పుడు? ఇక్కడ చూస్తుంటారు కదా, చిన్నప్పుడు మీరు చూసుంటారు కదా.
చూసాం కానండి, ఎప్పుడోసారి వచ్చి వెళ్ళిపోయేవారు.
ఆహాహా!
వాళ్ళ పిన్ని గారి పిల్లలు ఉండేవారండి ఇక్కడ, ఈ లైన్ అంతా అలా చివరి వరకు.
ఇక్కడ? ఆహాహాహాహా! ఓ, అక్కడ వరకు వీళ్ళ చుట్టాలే మొత్తం. ఆహాహా!
మీరు ఏమవుతారు సార్?
అది హైదరాబాద్
మాది Suhari Vibes అని యూట్యూబ్ ఛానల్ అమ్మా.
ఛానల్ గురించి మాట్లాడతారు, వీడియో తీస్తున్నారు అది దాని గురించి.
కోడి రామకృష్ణ గారి గురించి ఒక వీడియో చేస్తా ఉన్నాం. మంచి డైరెక్టర్ గారు అని చెప్పేసి ఒక వీడియో చేస్తా ఉన్నాం.
అవును సార్,
ఆయన చిన్నప్పుడు పుట్టింది, ఆయన అయితే పెరిగింది, ఆ ప్లేస్లన్నీ చూపిస్తున్నాం.
అవునండి, ఈ స్థలమే
అవునండి.
అట్లాగే వాళ్ళ ఉన్న ఇళ్ళులు కానీ అన్నీ చూపిస్తా ఉన్నాం. అందుకని ఆహాహాహా!
ఆంధ్రా బ్యాంక్ దగ్గర కూడా ఉందండి వాళ్ళ హౌస్.
ఆంధ్ర బ్యాంక్ పైన అండి. అదే ఆంధ్ర బ్యాంక్ వాళ్ళే అద్దె కిందకి అద్దెచ్చి పైన అవుతుంది.
పైన హౌస్ ఉన్నారు.
అదే అమ్మకు తెలిసి బాగా తెలుస్తుంది,
ఆహాహా! యూనియన్ బ్యాంక్ కూడా ఏదో ఉంది అన్నారు అక్కడ.
అక్కడేనండి.
ఓకే.
అదే అమ్మకు తెలిసి బాగా చెప్తుంది. అది నుంచి మీరు తీసుకొచ్చాను నేను.
ఎంతకాలం ఉన్నారమ్మా? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నారు ఇక్కడ కోడి రామకృష్ణ గారు?
మా తమ్ముడు గారు ఇది ఇక్కడండి, నేను మా అత్తూరు ఇది ఊరు.
ఓకే. ఆహాహాహా!
అయితే ఏంటంటే అండి, వీళ్ళదంతా మా తమ్ముడు గారు తెలుసు, మా అత్తయ్య గారు తెలుసు.
చాలా
ఓకే.
చాలా సంవత్సరాల నుంచి
ఆహాహా!
లెక్కలేదండి, ఎన్నో
మాకు
ఆహా!
సంవత్సరాల నుంచి ఉన్నారు కదండి.
అంటే ఆయన ఇక్కడే ఉండి ఇక్కడే చదువుకొని ఆ చుట్టాలతో ఉండి కూడా అలాగా హైదరాబాద్ కిందకి వెళ్ళిపోయి ఆయన అదే
మద్రాస్ వెళ్ళిపోయారు, మద్రాస్ కూడా వెళ్ళిపోయారు, అదే మద్రాస్ కూడా వెళ్ళిపోయారు,
ఇంకా అలాగా లెక్కల కింద కలిసిపోయారు.
వెళ్ళిపోయేవారు మద్రాసు కింద.
మద్రాస్ కూడా వెళ్ళిపోయారు, ఇంకా మద్రాస్ కూడా వెళ్ళిపోయారు.
ఇది పట్టుకో, సౌండ్ వినపడుతుంది.
మాట్లాడు మాట్లాడు పర్లేదు పర్లేదు పర్లేదు.
పర్లేదు సార్.
సౌండ్ వినపడ్డానికిలే.
సౌండ్ మరదానికి టీవీలో మన హైదరాబాద్ కొత్త మన దేశాలకి మొత్తానికి అది రావాలి, మాడదానికి రావాలి.
అయితే ఆయన ఇక్కడే పుట్టి ఇక్కడే
ఇక్కడే
ఆయన ఇక్కడే
పెరిగి.
చదువుకొని ఇక్కడే అదే
పెరిగారండి. వాళ్ళిద్దరు, వాళ్ళ పిన్ని గారు వాళ్ళ అమ్మగారిది ఈ ఊరు
మొత్తం అందరు ఇక్కడే ఉండేవారండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయారండి. అక్కడ నుంచి అలా
ఓకే.
ఆంధ్రా బ్యాంక్ దగ్గర.
చాలా సంవత్సరాలు వాళ్ళ అమ్మగారు పైన ఉండేవారండి.
ఆంధ్రా బ్యాంక్ అనే దానిపైన.
పైన తన పైన ఉండి అలాగే కాలం చేసి ఇది అయిపోయారండి వాళ్ళు.
చూసారు మరి అయితే కోడి రామకృష్ణ గారి ఇల్లు.
బాబా చూశాను బాబు.
తెలుసండి.
మా దేశం పుడితే ఫస్ట్
వస్తుంటారా మరి వాళ్ళ స్థలం కదా, అప్పుడు వస్తూ ఉండేవాళ్ళేనా?
ఆ!
ఇంకా లేదండి, అప్పుడు సెటిల్మెంట్ చేసేసుకున్నారండి.
అప్పుడు ఇల్లు ఉన్నప్పుడు వచ్చేవారండి.
ఆహా, ఇల్లు ఉండేది.
పాత ఇల్లు ఉండేవారు, వచ్చి చూసి వెళ్ళేవారండి.
ఆహాహాహా.
ఇప్పుడు ఇల్లు వాళ్ళకి ఇంకా అమ్మేశారు కదండి వాళ్ళు.
అమ్మేశారు కదా.
అయిపోయింది.
అక్కడ ఫస్ట్ మన ఇల్లు కూడా అద్దెకు ఉండే
Thank you
అవునండి.
అప్పుడే చచ్చిపోయాడు కదండి,
అవునండి.
thank you
అప్పుడే చచ్చిపోయాడు. అక్కడికి వచ్చి
Okay sir.
thank you.
అక్కడ చచ్చిపోయాడు మా దేశం.
ఇక్కడ మనకి సార్ చెప్పిన మాటల ప్రకారం ఇక్కడ థియేటర్ పెట్టారన్నారు కదా, ఆ థియేటర్ దగ్గరే ఉందండి. అయితే సార్ గారి మీద గుర్తుగా ఈ థియేటర్ ఇప్పటికీ రన్ అవుతూ ఉందండి. ఇప్పటికీ కోడి రామకృష్ణ గారు స్థాపించిన ఈ యొక్క థియేటరు ఇప్పటికీ కొత్త కొత్త సినిమాలతో ఇంకా వెలుగుతూనే ఉందండి. ఒకసారి చూడండి, ఇవాళ సంక్రాంతి సంబరాలు కాబట్టి కింద ముగ్గులతో అలంకరించారు. ప్రస్తుతం అయితే ఇది ఇంకా టైం కాలేదు ఓపెన్ చేయడానికి, కనీసం 11 అవ్వాలి స్టార్ట్ చేయాలంటే. కాబట్టి మనం వచ్చాం కాబట్టి థియేటర్ మొత్తం ఒకసారి చూద్దాము.
ఇక్కడ చూసావా, ఇక్కడ హనుమంతుడు విగ్రహం ఉంది.
ఒకసారి చూపించన్నా, మొత్తం కవర్ చేయి. ఉంది, ఎందుకంటే సార్ గారికి దైవభక్తి ఎక్కువ, అలాగే ఆంజనేయ స్వామి గారి మీద ఇంకా భక్తి ఎక్కువ.
అంటే సార్కి దైవభక్తి.
అందుకని ఎక్కడ చూడండి ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు, పోస్టర్స్ ఎక్కువ ఉన్నాయి మనకి. ఒకసారి మనం స్వామికి దండం పెట్టుకుందాం. ఒకసారి చూడండి, ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులు మనతో ఎప్పుడూ ఉండాలి, మాకు మా ప్రేక్షకులకు ఎప్పుడు మంచి జరగాలి. సరే, ఇప్పుడు మనం కోడి రామకృష్ణ గారి గురించి తెలుసుకునే విషయాల్లో భాగంగా రామకృష్ణ గారికి బాగా సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, నేను కోడి రామకృష్ణ గారి థియేటర్లో మేనేజర్ కింద ఉంటున్నానమ్మా.
సార్.
కోడి రామకృష్ణ గారికి నాకన్నా ఈ అబ్బాయి ఆయన దగ్గర అసిస్టెంట్ కింద పనిచేశారు, బాగా చెప్పగలుగుతారు. ఆయన మాటలు వినండి అన్నీ.
సార్ చెప్పండి సార్, కోడి రామకృష్ణ గారు ఒక గొప్ప డైరెక్టర్, అలాంటి గొప్ప వ్యక్తితో మీకున్న అనుబంధం ఏంటో మీ మాటల్లో వివరించండి సార్.
ఇంచుమించుగా ఒక 20 ఇయర్స్ నుంచి నాకు బాగా పరిచయం అండి ఆయన. ఒంట్లో బాగోపోవడం, తర్వాత కొంచెం ఇబ్బంది అయ్యి ఆయన మనకి దూరం అయిపోయారు. కానీ ఆయన గుర్తులుగా ఇక్కడ మనకు ఆయన ఇచ్చిన మన మారుతి థియేటర్ కానివ్వండి, వాళ్ళ స్నేహితులు, ఆయన తిరిగిన ఈ వాతావరణం కానివ్వండి, మాకు ఇక్కడికి ఎప్పుడు ఆయన లేనన్న లోటు లేకుండా మాకు ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటాయి. ఈ పండగ సందర్భంగా మళ్ళీ ఆయన గురించి మళ్ళీ తలుచుకోవడం కొంచెం ఆనందంగానే ఉంది. నిజంగా ఆయన ఒక గొప్ప డైరెక్టర్ అండి.
అవునండి.
ఎందుకంటే 100 సినిమాలు పైగా దర్శకత్వం చేసి అందులోనూ సూపర్ హిట్స్ కొట్టడం అంటే మామూలు విషయం కాదనమాట. చిన్న చిన్న విషయాలు కాదు.
అవును.
ఎంతోమందికి ఆయన జీవితాన్ని చూపించారు.
అవును.
అందులో మేము ఒకళ్ళు. ఈ రకంగా సినీ రంగంలో మేము ఒక ఏదో చిన్న పార్ట్గా మనం పనిచేసుకుంటున్నామంటే అది ఆయన చలవే. అలాగే ఎంతోమంది కొత్త కొత్త క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు.
అవును.
మీకు జగపతి బాబు గారు అవనివ్వండి, బాలకృష్ణ గారితో కానివ్వండి, చిరంజీవి గారితో కానివ్వండి, గొప్ప స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో సూపర్ డూపర్ హిట్స్ తీసి ఎంతో గొప్ప స్థాయికి ఆయన చేరుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్. కొన్ని సినిమాల్లో ఆయన కూడా నటించారు.
అవునండి.
హ్మ్. అది
ఆయన చేసిన కూడా ఒక ఒక ఈ కామెడీని చాలా బాగా పండించేవారు.
ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు.
అవునండి.
హ్మ్.
ఆ దైవ కార్యక్రమాలు కానివ్వండి, చాలా దేవుడి కార్యక్రమాలు అయినసరికి ఇంకా ఎక్కువగా ఇమిడిపోతూ ఉంటారనమాట.
హ్మ్. ఎక్కువ. ఇంకా అసలు దేవుడి పిక్చర్స్ అయితే ఇంకా హైలైట్.
ఇప్పుడు మీరు అరుంధతి చూసుకోండి, రీసెంట్గా వచ్చిన దాని గురించి చెప్తున్నాను మీకు.
అమ్మోరు. ఆ! హ్మ్.
అమ్మోరు అంటే మనం ఇంకా చిన్నపిల్లలు అయి ఉంటాం, కానీ అరుంధతి అనుకోండి ఎంత అది ఒక ఆ సీన్ మనం చెప్పలేం అనమాట.
అవును. అమ్మోరు. <chuckles> అవునవును. హ్మ్.
అందులో కూర్చొని నెక్స్ట్ ఏం జరగబోద్దని మనం తెలియగానే ఉంటుంది.
అవును. హ్మ్.
అంత ఇంటెన్స్ ఉన్న డైరెక్టర్ గారు అనమాట ఆయన.
హ్మ్.
అందుకే నిజంగా ఆయనతో పరిచయం ఉండడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
అటువంటి డైరెక్టర్ గారు దొరకడం కూడా మా అదృష్టం.
హ్మ్.
అదండి.
మీతో ఎలా ఉండేవారు సార్? అంటే మీరు తన దగ్గర చేరే విధానం ఎలా?
మేము మాకు బాగా క్లోజ్గా ఉండేవారండి.
అంటే సినిమా పరంగా ఉన్నారా మీరు?
మేము సినిమా, నేను ఇక్కడ థియేటర్ పరంగా ఆయనతో పాటు మేము కూడా ఉండేవాళ్ళం.
హ్మ్.
అలాగే ఏదైనా ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, షూటింగ్ షెడ్యూల్స్లో కానీ వాటిలో కానీ తోడుగా ఉండి ఎదరికి ఆయన నడిపించుకుంటూ మేము వెనకాల అలా అలా కనపడేవాళ్ళం.
హ్మ్. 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 ఒక రైట్ హ్యాండ్ లాగా ఉన్నారు మీరు. హ్మ్.
అదే
హ్మ్. వాళ్ళ ఫ్యామిలీతో మీ అనుబంధం సార్?
బాగుంటుందమ్మ. అమ్మ ఎప్పుడు వచ్చినా what is what మాట్లాడుతూ ఉంటారు, మంచి చెడ్డ ఏం చేస్తున్నారు పండు, అంతా బాగున్నారు, పిల్లలందరూ బాగున్నారని అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడున్నా సరే ఇక్కడ యోగక్షేమాలు ఎప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటుంటారు.
హ్మ్.
వచ్చినప్పుడల్లా థియేటర్లో ఉన్న స్టాఫ్ అందరికీ కూడా అమ్మ ఏంటి బాగానే ఉంటుందా, మీ పిల్లలు ఏంటి, ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి మంచి చెడ్డ ప్రతి విషయం గురించి కూడా కనుక్కుంటారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఆయన నుంచే అవలంబించిన ఇదే.
అవును. హ్మ్. అవును.
వాళ్ళ పిల్లలు కూడా ఇప్పటికీ పండగ వచ్చిందంటే మన పాలకొల్లు వచ్చి చక్కగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు వాటిలో పాల్గొని చూసి ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
అదమ్మా.
అంటే నాటక రంగం నుండి కూడా బాగా ఎంకరేజ్మెంట్ ఉండేది అంటారు
ఓకే.
అవునండి. ఆ స్టేజ్ నుంచి ఆయన స్టేజ్ పరిచయం ఎక్కువ అండి.
ఎట్లా సార్?
ముందు అసలు ఆ నాటకాలు చేసి ఆ నాటకాల క్రియేషన్లోనే ఆ డైరెక్టర్ అవ్వాలనే థాట్ ఆయనకు వచ్చి, వాళ్ళ స్నేహితులు కూడా చాలామంది పెద్దోళ్ళు ఉన్నారండి ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వాళ్ళు అంటే కొంచెం ఏజ్ పెరగడం వల్ల మాట్లాడలేని పరిస్థితి కానండి, వాళ్ళకి ఇంకా బాగా వాళ్ళకి దీని గురించి అయితే ఫుల్గా తెలుసండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆయనతో పాటు యాక్ట్ చేశారు కదండి.
అంటే పూర్తి. హ్మ్.
దాసరి నారాయణరావు గారు ప్రథమ శిష్యుడు అంటారు కదా
అవునండి.
అవును.
ఈయన, ఏ విధంగా అండి అసలు ఎట్లా?
ఏ విధంగా అంటే సార్, గురు శిష్యులు అనుబంధం అంటారు కదా సార్, అట్లాగా ఆయన దగ్గర ఈయన చదువుకునే ఒక శిష్యరకం లాంటిది ఆయన అనుభవించారనమాట.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా పెరిగి ఇంకా పెద్దదైంది. ఆ బంధం ఇంకా పెరిగి ఇంకా పెద్దదైంది.
అంటే ఇక్కడ వాళ్ళ బాండింగ్ గురించి చాలా గొప్పగా వచ్చింది. అంటే రామకృష్ణ గారికి అవకాశం ఇచ్చి ఆయన ఈ స్థాయికి తీసుకురావడంలో ఎక్కువ పాత్ర మనకి దాసరి గారి ఎక్కువ.
దాసరి నారాయణరావు గారే ప్రోత్సహించారండి.
ఆ! అవును.
అంటే ఆ బలం ఉంది కాబట్టి నేనున్నాను, నువ్వు రా అక్కడికి, మనం చేద్దాం కలిసి, నీకు నేను అవసరమైతే నేను వెనకాల నుంచి నేను పుష్ చేస్తాను నిన్ను అని చెప్పి ఆయన అవకాశం కలిగించడం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఆయన ఒకసారి అడుగుపెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా నెంబర్ 1గా శత సినిమా 100 సినిమాలు చేసి మంచి స్థాయికి వెళ్ళారు.
హ్మ్. చూసుకోలేదు. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ ఆ గొప్ప వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం చాలా ఆనందంగా ఉందండి. అదే ఆ లెజెండరీ పర్సన్ గురించి మీలాంటి సన్నిహితులతో మాట్లాడి తెలుసుకోవాలనే మా ముఖ్య ఉద్దేశం. అంటే సినిమా యాక్టర్గా మాత్రమే తెలుసు, తన పర్సనల్ లైఫ్ గురించి తెలియజేయాలంటే మీలాంటి వాళ్ళు కావాలి.
<chuckles> లేదమ్మా, ఆయన వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి.
అందుకనే ఈ అవకాశం మేము వెయిట్ చేసాం.
నలుగురికి సాయం చేద్దామనే ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం ఏది ఉండేది కాదు. ప్రజల్లో తిరిగిన మనిషి. ఎక్కడికి వెళ్ళినా పలానా సెంటర్కి వెళ్ళినా ఎరా బాబు బాగున్నావా, మేనల్లుడు బాగున్నావా అని మా వరుసలతో కలుపుకునే సంబంధం అయింది. అది మాటలు మనం చెప్పలేం అనమాట. ఎందుకంటే ఎరా పండు ఏం చేస్తున్నావు అన్న దానికి, ఎరా తమ్ముడు ఏం చేస్తున్నావు, బావ ఏం చేస్తున్నాడు, బాగున్నాడా అన్న ఈ పిలుపులు ఎక్కువ, మా అనుబంధం కలుపుకోవడం ఎక్కువ అనమాట.
అనుబంధం కలిపేసుకుంటారు.
ఆయన ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కానివ్వండి, ఆ ఏరియా అంతా కూడా అటువైపు వాళ్ళ చుట్టుపక్కల చిన్నప్పుడు చూసిన బాబును కూడా పలకరించి, అమ్మ ఏం చేస్తున్నావు ఇప్పుడు, బాగా చదువుకున్నావా, ఎలా ఉంది పరిస్థితి అని వాళ్ళ అన్నయ్య గారు ఇదైనప్పుడు కానీ వచ్చినప్పుడు అంటే అందరినీ కలుపుకుని పోతారు. నేను వచ్చేసరికి మన Palakollu వచ్చారనేసరికి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆయనకు తెలుసున్న సన్నిహితులు, క్లాస్మేట్స్ అందరూ వచ్చి సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండేవారు.
అంటే ఒక సినిమా యాక్టర్ అయినా కూడా అందరినీ అలాగా.
లేదండి, కలుపుకునే ఉండేవారండి. ఎప్పుడు వచ్చినా మన గజల్ శ్రీనివాసరావు గారు అవనివ్వండి, మన మేడికొండ శ్రీనివాసరావు గారు అవనివ్వండి, అలా పెద్ద పెద్ద వ్యక్తులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈయనకి బాగా సన్నిహితం అండి. ఆ సన్నిహితంతోనే ఎప్పుడు కూర్చున్నా అగో ఆ పైన కూర్చునేవారు అండి, చక్కగా మాట్లాడుకునేవారు. అది పాత పడిపోయింది ఇప్పుడు ఆ బిల్డింగు.
ఓకే. ఆహా! ఓకే. అక్కడ కూర్చొని మాట్లాడుకుని అక్కడి నుంచి థియేటర్‌ని గమనిస్తూ ఉంటారా?
అక్కడే మళ్ళీ స్పెషల్గా గమనిస్తూ ఉండేవారు.
ఓహ్! సూపర్. హ్మ్.
ఓకే అమ్మా.
హ్మ్. మొత్తానికి మనకి ఇప్పటిదాకా ఇండస్ట్రీ పరంగా తెలిసిన వ్యక్తి గురించి, ఆయన పర్సనల్ విషయాల గురించి సన్నిహితంగా ఉండి సార్ మాటల్లో మనం విన్నాం గదా! అలాంటి గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోవడం నిజంగా మనకెంతో సంతోషాన్నిస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇంకా పూర్తి వీడియోలో ఉన్నాయి. అంటే సార్ ఎక్కడ పుట్టారు? ఎన్నాళ్ళు ఉన్నారు? ఎలా ఇండస్ట్రీ పరిచయం అయ్యారు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ పూర్తి వీడియోలో మీకు కనిపిస్తుందండి. ఇంకా ఇలాంటి ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Sir thank you sir.